జేబీ హాస్పిటల్లో అత్యాధునికమైనటువంటి కీళ్ళ మార్పిడి తర్వాత రివిజన్ కీళ్ళ మార్పిడి శస్త్రశికలు స్టార్ట్ చేయడం జరిగినది నేను ఏవో ఆధ్వర్యంలో ఏఓ అంటే ప్రపంచంలో ప్రఖ్యాతి గాంచినటువంటి సంస్థ ఏది కీళ్ళ మార్పిడికి ఎముకలు విరిగితే అతికించడానికి లేటెస్ట్ టెక్నాలజీ వాళ్ళతోనే ముందు మొదలు పెడతారు సో ఈ సంస్థ భారతదేశంలో కొన్ని రాష్ట్రాల నుంచి ఒకరిద్దరిని మాత్రమే ఆహ్వానం పలికి అక్కడికి తీసుకుపోయి అక్కడ ట్రైనింగ్ ఇస్తుందనమాట ఆ ట్రైనింగ్కు నేను సెలెక్ట్ కావడం అక్కడ వెళ్ళడము అక్కడ అత్యాధునిక చికిత్సలు చూడడము నేర్చుకోవడం జరిగింది భారతదేశంలో అతి తక్కువ సిటీస్ మెట్రోవాలి సిటీస్ లైక్ ఢిల్లీ బాంబే అట్లాంటి చోట్ల మాత్రమే అరుదుగా అది కూడా జరిగే చికిత్సలు ఇప్పుడు మన జేబీ హాస్పిటల్లో మొదలుపెట్టాను స్పెయిన్లు వెళ్ళిన తర్వాత మ్యాడ్రిడ్ అనే ఒక సిటీలో ఏవో ఆధ్వర్యంలో జరిగినటువంటి ప్రెస్ కాన్ఫరెన్స్లో ఈ ట్రైనింగ్ క్యాంప్లో ప్రపంచం నుంచి నలుమూలల ప్రపంచ ప్రఖ్యాతి గాంచినటువంటి సర్జన్స్ అందరూ వచ్చి మాకు అంటే భారతదేశం నుంచి కొందరు ప్రపంచంలో ప్రపంచంలో కొన్ని దేశాల నుంచి చాలామంది డాక్టర్ని పిలిచి ఇరవై ఆరు మందిని ట్రైన్ చేశారు అక్కడ దొరికేటువంటి ఇన్స్ట్రుమెంట్స్ కానీ దాని తర్వాత పద్ధతులు కానీ టెక్నిక్స్ కానీ మన భారతదేశంలో చాలా తక్కువ మందే చేస్తారు అటువంటి దానిలో ట్రైన్ అయ్యి వచ్చాము ఇప్పుడు ఈ ట్రీట్మెంట్స్ మేము జేబీ హాస్పిటల్లో ఈ నెల నుంచి ప్రారంభించినాము వాటిల్లో ముఖ్యంగా అంటే ఈ రోబోట్ టెక్నిక్స్ అనమాట రోబోట్తో ప్రైమరీ మోకాల మార్పిడి చేయడం అనేది చాలా సహజమైపోయింది ఇప్పుడు భారతదేశంలో కానీ రోబోతో రివిజన్ కూడా చేయడం అనేది ఇప్పుడు మన జేబీ హాస్పిటల్లోనే స్టార్ట్ చేశాము ఈ రోబోతో ఎందుకు మామూలు ఆపరేషన్లకు రోబోతో ఏమి డిఫరెన్స్ అంటే రోబో అనేది ఒక రోబోట్ చేయదు చెయ్యదు అంటే ఈ మిషన్ మాత్రమే ఈ దీని ద్వారా మేము అక్యురసీ పర్ఫెక్ట్నెస్ అనేది క్రియేట్ చేయగలుగుతాం అంటే చిప్ప ఏ విధంగా కూర్చోబెట్టాలా ఎంత ఎముక విరిగి అరిగింది ఎంత ఎముక కట్ చేయాలా అనేది సాధారణంగా మామూలు ఆపరేషన్లో జిక్స్ వాడి ఎక్కువ ఎముకను కట్ చేసేస్తాం తద్వారా ఎప్పుడన్నా ఫ్యూచర్లో రివిజన్ ఆపరేషన్ చేయాలంటే మనం ఎక్కువ ఎముకను కట్ చేయాల్సి వస్తుంది తర్వాత ఎముక మనకు దొరక దొరకపోగా ఏం చేస్తామంటే చిప్పలు యొక్క థిక్నెస్ సాంద్రత పెంచాల్సి వస్తుంది మనము సో అవి పెంచడం వల్ల ఇన్ఫెక్షన్ రేట్ పెరుగుతుంది సో ఇవన్నీ ఉండవు ఈ రోబోతో అతి తక్కువ ఎముకను కట్ చేసి తక్కువ మాంసాన్ని ఓపెన్ చేసి చిప్పలు కూర్చోబెట్టి అది తక్కువ సాంద్రత ఉన్న చిప్పల్ని కూర్చోబెట్టి మంచి నడక వచ్చేటట్టు ఫాస్ట్ రికవరీ ఉండేటట్టు మనం చేయవచ్చు సో ఇప్పుడు మన దగ్గర ఉన్న వెలీస్ రోబో అనేది జాన్సన్ జాన్సన్ కంపెనీ రోబో ఈ జాన్సన్ జాన్సన్ కంపెనీ రోబో ప్రపంచంలోనే మోకాల మార్పిడి మక్కి మార్పిడిలో చాలా ప్రఖ్యాతిగాంచింది నలభై సంవత్సరాలకు పైగా దీనికి అనుభవం ఉంది అక్కడ ఉన్న సైంటిస్టులు వీళ్ళందరూ దీన్ని లేటెస్ట్ కనుక్కొని మాకు ఇవ్వడం జరిగిందనమాట ఇది ఫిఫ్త్ జనరేషన్ రోబో రాయలసీమలో మొదటి వెలీస్ రోబో ఫిఫ్త్ జనరేషన్ మా దగ్గరే ఉంది ఎవరి దగ్గర లేదు సో దీంతో ఇప్పటికే మేము ఒక వందకు పైగా కీళ్ళ మార్పిడులు చేశాము దీంతో ఇంకో లాభం ఏంద్రా అంటే లోపల మనం వాడే కుట్లు కూడా యాంటీబయాటిక్ కుట్లు చాలామంది భయమేముంటారంటే మోకాళ్ళ మార్పిడి చేస్తే ఏమన్నా కుర్చీం పడుతుందేమో లేకపోతే కాలు వంకరున్న కాలు చక్కగా కాదేమో అనే భయం ఉండదు రోబో సహాయంతో అంటే రోబో చేయదు మేమే చేస్తాము రోబో వచ్చేసి మనకు అసిస్ట్ చేస్తుంది ఎంత వంకర పోయింది ఎంత కట్ చేయాలా ఎంత చక్కగా చేయాలా రెండు కాళ్ళు కంపేర్ చేసుకొని ఈక్వల్గా చేయొచ్చు కొన్నిసార్లు ఏమిటంటే ఒక కాలు చేస్తే మనము దాంట్లో పర్ఫెక్ట్నెస్ రాదు ఆ కాళ్ళతో కంపేర్ చేయలేం కానీ రోబోతో రెండు కాళ్ళు కంపేర్ చేసి ఇప్పుడు మనం కంటితో చూడడం కన్నా రోబోతో చూస్తే కంటికి ఒక క్లారిటీ ఒక మనిషికి హెల్తీ ఇండివిజువల్ ఆరోగ్యంగా ఉండే ఒక మనిషికి ఎనభై హెచ్స్ మాత్రమే కానీ రోబోకు రెండు వందల నలభై మూడు రేట్లు బాగా క్లియర్గా కనిపిస్తుంది దాని డిఫార్మిటీ కూడా పర్ఫెక్ట్ కనుక్కొని చేస్తుంది అనమాట దీంట్లో రక్తము పోవడం తక్కువ అంటే లాస్ బ్లడ్ లాస్ ఇన్ఫెక్షన్ రేట్స్ తక్కువ తర్వాత అక్యురసీ బాగుంటుంది మనిషి త్వరగా పోలుకొని తొందరగా నడుస్తాడు ఇప్పుడున్న టెక్నిక్స్ ఏంటంటే అంటే స్నానం కూడా చేసేసి నెక్స్ట్ డేనే ఈరోజు ఆపరేషన్ చేస్తే రేపు స్నానం కూడా చేసేచ్చు అటువంటి ప్లాస్టర్స్ వస్తాయి గాయాల దగ్గర లోపల పుట్లు కూడా యాంటీబయాటిక్ కాబట్టి ఈ చీము పట్టే ఛాన్స్ కూడా చాలా చాలా తగ్గిపోయిందనమాట ఇదే టెక్నిక్ మనము రివిజన్లో కూడా వాడతాం సేమ్ సో దానివల్ల రివిజన్ సర్జరీస్ అనేవి చాలా అరుదుగా జరుగుతాయి అటువంటివి మన జేబీ హాస్పిటల్లో నెలకు ఒకటి రెండు జరుగుతూనే ఉన్నాయి ఇప్పుడు ఇంకా నంబరు పెరగచ్చు కూడా ఎందుకంటే ప్రతి ఒక్కరూ మోకాల మార్పిడి చేయడం మొదలుపెట్టినారు ఈ మోకాల మార్పిడి ప్రైమరీ మోకాల మార్పిడి అయిపోయిన తర్వాత నెక్స్ట్ సెకండరీ మోకాల అంటే రివిజన్ మోకాల మార్పిడి ఈ రివిజన్ మోకాలు కానీ మక్కి కానీ ఈ మార్పిడి చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి దీనికి ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉండాలి అది ఈ రోబోలతో మనకు చాలా సులభ సహ అనమాట ఆపరేషన్లు ఈజీగా చేయగలుగుతాము